తర్వాత ఏంటంటే ఈ పొడుగ్గా ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళలో ఎమోషనల్స్ అంటే ఇవన్నీ మంచివే, కానీ ఎమోషనల్గా వీళ్ళు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఏదైనా చిన్న తప్పు జరిగిందనుకోండి ఏంటైపోతారంటే ఒక రకంగా గాబరా అయిపోవడము, అది వా వాళ్ళకే అన్నట్టు మనసుకు తీసుకోవడము, బ్రెయిన్కి తీసుకోవడము, ఎమోషనల్గా చాలా ఎక్కువగా అయిపోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఎక్కువ శాతము స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. అది సొంతంగా కావచ్చు, బయట వాళ్ళ ద్వారా కావచ్చు, స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతుంటారు. దానివల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందికరమైన హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. అది కనుక బ్యాలెన్స్ చేసుకోగలిగితే they are perfect అనమాట. అయితే త్వరగా కోపం వస్తుంది, ఎంత త్వరగా కోపం వస్తుందో అంత తొందరగా చల్లబడిపోతుంది కూడా. తర్వాత ఆత్మగౌరవము, సెల్ఫ్ రెస్పెక్ట్ వీళ్ళు ఎక్కువ కాపాడుకుంటూ ఉంటారనమాట. ఈ కాపాడుకోవడం వల్ల ఏంటంటే వీళ్ళల్లో వీళ్ళ మీద కొంతమందికి చాలామందికి ఇష్టం అనేది కలగదు, నెగిటివ్గా చూస్తారు, ఏంటి అంత పొగరు అంటారు. అది పొగరు కాదు, తనని తనను ఎస్ గౌరవించుకోవడం అనేది, ఇది తప్పెవ్వరిది కాదు, ఎవరికి వాళ్ళు గౌరవించుకోవాలి. అది ఈ అమ్మాయిల్లో ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి ఓవరాల్గా they are very good, perfect, allrounders, extraordinary అనమాట.